రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
యాపది పదం వియ్యాలో యపరాజనైతి వియ్యాలో.
యాపతి పదం వియ్యాలో యపరాజునైతే వియ్యాలో.
నిలుపుతి పదం వియ్యాలో నిలగన్ననైతి వియ్యాలో.
నిలుపుతి పదం వియ్యాలో నిలగన్ననైతే వియ్యాలో.
పడవే సెల్లెల వియ్యాలో పదం ఎంత పాటి వియ్యాలో.
పడవే చెల్లెల వియ్యాలో పదమెంత వాటి వియ్యాలో.
నుడుగవే సెల్లెల వియ్యాలో నూటనొక్క నుడుగు వియ్యాలో.
నుడుగవే చెల్లెల వియ్యాలో నూటనొక్క నుడుగు వియ్యాలో.
వందుకోయ సెల్ల వియ్యాలో వందదోగ నుడుగు వియ్యాలో.
అందుకోయ చెల్ల వియ్యాలో అందదోగ నుడుగు వియ్యాలో.
సక్కని పాపమ్మ వియ్యాలో బతుకమ్మ పట్టుకొని వియ్యాలో.
సకని పాపమ్మ వియ్యాలో బతుకమ్మ పట్టుకొని వియ్యాలో.
bathukamma పట్టుకొని వియ్యాలో వనమన్న కాడికే వియ్యాలో.
bathukamma పట్టుకొని వియ్యాలో హనుమన్ల కాడికే వియ్యాలో.
వనమన్న కాడికి వియ్యాలో అక్కెమ్మ వచ్చే వియ్యాలో.
హనుమన్ల కాడికి వియ్యాలో పాపమ్మ వచ్చే వియ్యాలో.
పాపమ్మ వచ్చే వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
పాపమ్మ వచ్చే వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
పాపమ్మ వచ్చి వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
పాపమ్మ వచ్చి వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
ఒక చుట్టూ తిరిగే వియ్యాలో రెండు చుట్టూ తిరిగే వియ్యాలో.
ఒక చుట్టూ తిరిగే వియ్యాలో రెండు చుట్లు తిరిగే వియ్యాలో.
మూడవ చుట్టూ వియ్యాలో పాపమ్మ తిరిగే వియ్యాలో.
మూడవ చుట్లు వియ్యాలో పాపమ్మ తిరిగే వియ్యాలో.
నాలుగవ చుట్టూ వియ్యాలో తిరిగినే పాపమ్మ వియ్యాలో.
నాలుగవ చుట్టూ వియ్యాలో తిరిగినే పాపమ్మ వియ్యాలో.
యాన దేవుడు వచ్చే వియ్యాలో గలి దేవుడు వచ్చే వియ్యాలో.
మన దేవుడు వచ్చే వియ్యాలో గలి దేవుడు వచ్చే వియ్యాలో.
ఊరు అన్న వచ్చే వియ్యాలో మెరుపన్న వచ్చే వియ్యాలో.
ఊరు అన్న వచ్చే వియ్యాలో మెరుపన్న వచ్చే వియ్యాలో.
మంటేడు సెలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
మంటెలుపు అన్న వియ్యాలో మొగులైనది వియ్యాలో.
మంటేడు ఎలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
మంటే ఎలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
గుబ్బి దొడ్డు సినుకు వియ్యాలో కింది దోగ ధర వియ్యాలో.
గుమ్మిదొడ్డు చినుకు వియ్యాలో కిందిదో దార వియ్యాలో.
కింది దోగ ధర వియ్యాలో గుమ్మి దొడ్డు సినుకు వియ్యాలో.
గుమ్మిదొడ్డు చినుకు వియ్యాలో కిందిదో దార వియ్యాలో.
యొక్క బాలలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
యొక్క బాలలు వియ్యాలో వాళ్ళు తడిసినారు వియ్యాలో.
కోట్ల బాలలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
కోట్ల బాలలు వియ్యాలో వాళ్ళు తడిసినారు వియ్యాలో.
బాండ్ల పిల్లలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
బాండ్ల పిల్లలు వియ్యాలో వాళ్ళు తడిసినారు వియ్యాలో.
కూలాన జాతి వియ్యాలో పిల్లలు అంత వియ్యాలో.
లో కూలను జాతి వియ్యాలో పిల్లలు అంత వియ్యాలో.
పాప దడిసే వియ్యాలో ఏమి అంట ఉండు వియ్యాలో.
లో పాప దడిస వియ్యాలో ఏమి అంట ఉండ్రు వియ్యాలో.
నిన్న మొన్న మనం వియ్యాలో పడుకొని పేరు వియ్యాలో.
లో నిన్న మొన్న మనం వియ్యాలో పడుకొని పోయిన వియ్యాలో.
వియ్యల్ల పాపమ్మ వియ్యాలో వచ్చినది యాన వియ్యాలో.
లో వియ్యల్ల పాపమ్మ వియ్యాలో వచ్చినది వాన వియ్యాలో.
పాపమ్మ వత్త వియ్యాలో వన వచ్చినది వియ్యాలో.
పాపమ్మ వచ్చ వియ్యాలో వన వచ్చినది వియ్యాలో.
చీరళ్ళు తడిచే వియ్యాలో రైకళ్ళు తడిచే వియ్యాలో.
లో చీరలు తడిస వియ్యాలో రైకలు తడిస వియ్యాలో.
బారి బొమ్మలు నడుమ వియ్యాలో బంగారి బొట్టు వియ్యాలో.
లో బరిబొమ్మలు వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
కుర్స బొమ్మలు నడుమ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో పురుష బొమ్మలు వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
మా యొక్క పాపమ్మ వియ్యాలో తడిచి ఉన్నదవ్వ వియ్యాలో.
లో యొక్క పాపమ్మ వియ్యాలో తడిసి ఉన్నదవ్వ వియ్యాలో.
కులాన పిల్లలు వియ్యాలో మాటలంట ఉంటే వియ్యాలో.
లో కూలాల పిల్లలు వియ్యాలో మటలంట ఉండ్రే వియ్యాలో.
మా యొక్క పాపమ్మ వియ్యాలో చిన్నవైనది వియ్యాలో.
లో యొక్క పాపమ్మ వియ్యాలో చిన్నవేయినది వియ్యాలో.
చిన్నవై పాపమ్మ వియ్యాలో చిత్రాలు వాయ వియ్యాలో.
లో చిన్నవై పాపమ్మ వియ్యాలో చిత్రాలు ఆయ వియ్యాలో.
వైవాన దేవ వియ్యాలో నైవాన దేవ వియ్యాలో.
లో వైవాన దేవ వియ్యాలో నైవాన దేవ వియ్యాలో.
మాయల్ల దేవుడా వియ్యాలో మాపడికి రావయ్య వియ్యాలో.
లో మాయల్ల దేవుడ వియ్యాలో మా పడికి రాయ్య వియ్యాలో.
పొందులేని దేవుడా వియ్యాలో పొద్దటిల్లి రావయ్య వియ్యాలో.
లో పొన్నల్ల దేవుడ వియ్యాలో పుదడిల వియ్యాలో.
దబ్బనాన కొట్టి వియ్యాలో జప్పనెండ కొట్టి వియ్యాలో.
లో జల్లనానే చెయ్యాలో జల్లనండ కట్ట వియ్యాలో.
ఎప్పటోల నాయి వియ్యాలో చీరలు ఎండు తీయాలో.
లో ఎప్పటాల నాయ వియ్యాలో చీరలు ఎండు తీయాలో.
భారీ బొమ్మలు అడివి వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
లో పరిమళ మలను వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
కుర్స బొమ్మలు నడుమ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో కురుస బొమ్మలు వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
ఎప్పటోల దేవ వియ్యాలో మరి ఎండవాల వియ్యాలో.
లో ఎప్పటాల దేవ వియ్యాలో మరి ఎండాల వియ్యాలో.
మాపడికి రావయ్య వియ్యాలో మాయల్ల దేవుడా వియ్యాలో.
లో మాపడికి రవయ్య వియ్యాలో మా ఎల్ల దేవుడా వియ్యాలో.
నీకు నేను వియ్యాలో దక్కోలు అయితే వియ్యాలో.
లో నీకు నేను వియ్యాలో దత్తవతనయ్య వియ్యాలో.
పాపవ మాటలు వియ్యాలో యన దేవుడినే వియ్యాలో.
లో పాపమ్మ మాటలు వియ్యాలో మన దేవుడినే వియ్యాలో.
పాపవ మాటలు వియ్యాలో వన దేవుడినే వియ్యాలో.
లో పాపమ్మ మాటలు వియ్యాలో వన దేవుడినే వియ్యాలో.
వన దేవుడినే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
లో యాన దేవుడినే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
సంతోషపడే వియ్యాలో, సంబూరపడే వియ్యాలో,
సంతోషపడయ్యాలో సంబూరపడయ్యాలో
మాయల్ల దేవుడు వియ్యాలో, సంబూరపాడి వియ్యాలో,
మయల్ల దేవుడు ఇయ్యాలో సంబూరపడియ్యాలో
యాన ఎలిసినది వియ్యాలో, ఎండగొట్టినది వియ్యాలో,
యాల వెలిసినది ఇయ్యాలో ఎండగొట్టినది ఇయ్యాలో
బతుకమ్మలైతే వియ్యాలో, పట్టుకొని పిల్లలు ఇయ్యాలో,
bathukamma అయితే ఇయ్యాలో పట్టుకొని పిల్లలు ఇయ్యాలో
బతుకమ్మనైతే వియ్యాలో, పట్టుకొని పిల్లలు ఇయ్యాలో,
bathukamma అయితే ఇయ్యాలో పట్టుకొని పిల్లలు ఇయ్యాలో
చెరులకు అయితే వియ్యాలో, పాయరే పాపమ్మ వియ్యాలో,
చెరులకు అయితే ఇయ్యాలో పైన పాపమ్మ ఇయ్యాలో
చెరులకు అయితే వియ్యాలో, పాయరే పాపమ్మ వియ్యాలో,
చెరులకు అయితే ఇయ్యాలో పైన పాపమ్మ ఇయ్యాలో
bathukamma చేతవాటియాలో ఏమంట ఉంది వియ్యాలో,
bathukamma చెడవట్టియాలో ఏమంట ఉంది ఇయ్యాలో
ఒక్క పువ్వేసి వియ్యాలో, ఒక జాములా వియ్యాలో,
ఒకేసి పువ్వేసి ఇయ్యాలో ఒక జాములా ఇయ్యాలో
ఒకేసి పువ్వేసి వియ్యాలో, ఒక జాములా వియ్యాలో,
ఒకేసి పువ్వేసి ఇయ్యాలో ఒక జాములా ఇయ్యాలో
శివుడచ్చ వల్ల వియ్యాలో, శివుడు రాకపాయ వియ్యాలో,
శివుడ చవల్ల ఇయ్యాలో శివుడు రాకపాయ ఇయ్యాలో
రెండేసి పువ్వేసి వియ్యాలో, రెండు జాములా వియ్యాలో,
రెండేసి పువ్వేసి ఇయ్యాలో రెండు జాములా ఇయ్యాలో
రెండేసి పువ్వేసి వియ్యాలో, రెండు జాములా వియ్యాలో,
రెండేసి పువ్వేసి ఇయ్యాలో రెండు జాములా ఇయ్యాలో
శివుడచ్చ వల్ల వియ్యాలో, శివుడు రాకపాయ వియ్యాలో,
శివుడ చెవల్ల ఇయ్యాలో శివుడు రాకపాయ ఇయ్యాలో
మూడేసి పువ్వేసి వియ్యాలో, మూడు జాములా వియ్యాలో,
మూడేసి పువ్వేసి ఇయ్యాలో మూడు జాములా ఇయ్యాలో
శివుడచ్చ వల్ల వియ్యాలో, శివుడు రాకపాయ వియ్యాలో,
శివుడ చెవల్ల ఇయ్యాలో శివుడు రాకపాయ ఇయ్యాలో
శివునికి శ్రీగద్దె వియ్యాలో, నాకు సారగద్దె వియ్యాలో,
శివునికి సిరిగడ్డ ఇయ్యాలో నాకు సారగడ్డ ఇయ్యాలో
పాటలు పాడుకుంటే ఇయ్యాలో, పాయనే పాపమ్మ వియ్యాలో,
పాటలు పాడుకుంటూ ఇయ్యాలో పైన పాపమ్మ ఇయ్యాలో
ఎప్పుడు పాపమ్మ వియ్యాలో, చెరులకు పోయి వియ్యాలో,
ఎప్పుడు పాపమ్మ ఇయ్యాలో చెరులకు ఇయ్యాలో
bathukamma బండకాడియాలో, bathukamma పెట్టి వియ్యాలో,
bathukamma పంట కడియాలో bathukamma పెట్టి ఇయ్యాలో
bathukamma పెట్టి వియ్యాలో, దేవతూల దలిసే వియ్యాలో,
bathukamma పెట్టి ఇయ్యాలో దేవతల దర్శ ఇయ్యాలో
దేవన దేవతల వియ్యాలో, పాపమ్మ దలిసే వియ్యాలో,
దేవన దేవతల ఇయ్యాలో పాప బదలు ఇయ్యాలో
రాజ్యానికి రాజుల వియ్యాలో, పాప దలిసే వియ్యాలో,
రజంగి రోజుల ఇయ్యాలో పాప బదలు ఇయ్యాలో
అన్ని పాటలు పాడి వియ్యాలో, చెరులేసినది వియ్యాలో,
నీ పాటలు వాడి ఇయ్యాలో చెరులేసినది ఇయ్యాలో
పెట్టిన గౌరమ్మనియ్యాలో, చెంపలాకు పెట్టే వియ్యాలో,
పెట్టిన గౌరమ్మ ఇయ్యాలో చెంపలాకు పెట్టే ఇయ్యాలో
వచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు వియ్యాలో.
లో వచ్చుకోయినాలు వియ్యాలో పుచ్చుకోయినాలు వియ్యాలో.
పాపమ్మ అందించి వియ్యాలో ఇంటికి వచ్చినది వియ్యాలో.
లో పాపమ్మ అందించి వియ్యాలో ఇంటికి వచ్చినది వియ్యాలో.
పాపమ్మ అందించి వియ్యాలో ఇంటికి వచ్చినది వియ్యాలో.
లో పాపమ్మ అందించి వియ్యాలో ఇంటికి వచ్చినది వియ్యాలో.
హలో చిన్నవై పాపమ్మ వియ్యాలో సిరికాంతురాలు వియ్యాలో.
లో చిన్నవై పాపమ్మ వియ్యాలో సిరికాంతురాలు వియ్యాలో.
ఎప్పుడు యా తల్లి వియ్యాలో చిన్నవేయినాది వియ్యాలో.
లో ఎప్పుడు తల్లి వియ్యాలో చిన్నవేయినాది వియ్యాలో.
చిన్నవేయినాది వియ్యాలో మాలు ఎక్కినాది వియ్యాలో.
లో చిన్నవేయినాది వియ్యాలో మలువెక్కినాది వియ్యాలో.
బంగారి కత్తుల వియ్యాలో మాలు ఎక్కినాది వియ్యాలో.
లో బంగారి కత్తుల వియ్యాలో మలువెక్కినాది వియ్యాలో.
మాల మీద పాపమ్మ వియ్యాలో మంచమూల వండే వియ్యాలో.
లో మలువిన పాపమ్మ వియ్యాలో పండుకున్నదవ్వ వియ్యాలో.
పూల దుప్పటి వియ్యాలో నిండగా కప్పుకునే వియ్యాలో.
లో పువ్వుల దుప్పటి వియ్యాలో నిండా కప్పుకునే వియ్యాలో.
మంచానికైతే వియ్యాలో నిరదక్కి పండే వియ్యాలో.
లో మంచానికైతే వియ్యాలో నిర్రదక్కి పండే వియ్యాలో.
ఎప్పుడు ఏ మాట వియ్యాలో నేను వంటి గాని వియ్యాలో.
లో ఎప్పుడు ఏ మాట వియ్యాలో నేను వంటి గాని వియ్యాలో.
మా బాబు చూస్తే వియ్యాలో కొడతాడు నన్ను వియ్యాలో.
లో మా బాబు చూస్తే వియ్యాలో కొడతాడు నన్ను వియ్యాలో.
మా బాబు చూస్తే వియ్యాలో తిడతాడు నన్ను వియ్యాలో.
లో మా బాబు చూస్తే వియ్యాలో మా తిడుతాడు నన్ను వియ్యాలో.
వన దేవుడైతే వియ్యాలో మాలు వీధి కత్తె వియ్యాలో.
లో యా దేవుడైతే వియ్యాలో మా మలువీని కత్తె వియ్యాలో.
ఎడుగురు దాసీలు వియ్యాలో నయంబడుండిరి వియ్యాలో.
లో ఏడుగురు దశలు వియ్యాలో నాయంబడి ఉండిరి వియ్యాలో.
నిద్రలు పోదునే వియ్యాలో ఎప్పుడు పాపమ్మ వియ్యాలో.
లో నిదురల్లు వదు వియ్యాలో తల్లిరో పాపమ్మ వియ్యాలో.
నిద్రలు పోదే వియ్యాలో ఎప్పుడు పాపమ్మ వియ్యాలో.
లో నిదురల్లు పోదే వియ్యాలో తల్లిరో పాపమ్మ వియ్యాలో.
ఒక జాములాయ వియ్యాలో నడిజాములాయ వియ్యాలో.
లో ఒక జాములాయ వియ్యాలో నడిజాములాయ వియ్యాలో.
పసి పిల్లలైతే వియ్యాలో రొమ్ము పట్టనల్ల వియ్యాలో.
లో పసిపిల్లలైతే వియ్యాలో రొమ్ము పట్టనల్ల వియ్యాలో.
బసవన్న అయితే వియ్యాలో కట్టె కొరకనల్ల వియ్యాలో.
లో బసువన్న అయితే వియ్యాలో కట్టె కొరకనల్ల వియ్యాలో.
వద్దుమ్మ రాత్రి వియ్యాలో మాయల్ల దేవుడే వియ్యాలో.
లో దుమ్మ రాత్రి వియ్యాలో మాయల్ల దేవుడే వియ్యాలో.
మాయల్ల దేవుడు వియ్యాలో బంగారి కత్తుల వియ్యాలో.
లో మాయల్ల దేవుడే వియ్యాలో బంగారి కత్తుల వియ్యాలో.
బంగారి కత్తుల వియ్యాలో మాలు వీధి కచ్చ వియ్యాలో.
లో బంగారి కత్తుల వియ్యాలో మలువీని కచ్చే
బంగారి కత్తుల వియ్యాలో మాలు వీధి కచ్చ వియ్యాలో.
లో బంగారు కత్తుల వియ్యాలో మలువీని కచ్చ వియ్యాలో.
నారాయణ నచ్చిన వియ్యాలో తలుపు తీ పాపమ్మ వియ్యాలో.
లో నారాయణ నచ్చిన వియ్యాలో తలుపు తీయి పాప వియ్యాలో.
నారాయణ నచ్చిన వియ్యాలో తలుపు తీ పాపమ్మ వియ్యాలో.
లో నారాయణ నచ్చిన వియ్యాలో తలుపు తీయి పాప వియ్యాలో.
నారవో పేడువో వియ్యాలో నాకు తెలియదయ్య వియ్యాలో.
లో నరుడు బేడు వియ్యాలో నారాయణ అడుగ వియ్యాలో.
నారవో పేడువో వియ్యాలో నాకు తెలియదయ్య వియ్యాలో.
లో నరువ బేడువ వియ్యాలో నాకు తెలియదయ్య వియ్యాలో.
గోవింద నచ్చిన వియ్యాలో తలుపు తీయవమ్మ వియ్యాలో.
లో గోవిందచ్చిన వియ్యాలో తలుపు తీయవమ్మ వియ్యాలో.
గోవింద నచ్చిన వియ్యాలో తలుపు తీయవమ్మ వియ్యాలో.
లో గోవింద నచ్చిన వియ్యాలో తలుపు తీయవమ్మ వియ్యాలో.
గొడవ పెళ్ళవో వియ్యాలో గురుతుళ్ళు లేవు వియ్యాలో.
లో.